రక్తహీనత బాధపడుతున్న మహిళకు అత్యవసర రక్తదానం చేసి ఒక నిండు ప్రాణాన్ని కాపాడిన ఆర్ఎంపీ వైద్యుడు వంగరి ప్రవీణ్. నిరంతరాయంగా ఇప్పటివరకు 23 సార్లు రక్తదానం చేసి అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న అతనిని కాగజ్నగర్ మండల ఆర్ఎంపీ అసోసియేషన్ అధ్యక్షులు మరియు అసోసియేషన్ సభ్యులు అందరూ అభినందించారు.
మా కాగజ్నగర్ మండల్ సెక్రటరీ వంగరి ప్రవీణ్ అన్న ఇట్లా అర్జెంట్ అట అంటే మేము ఒక ఫంక్షన్కు అటెండ్ అయి ఉంటే ఆడికెళ్ళి తెలియంగానే వచ్చి అన్న నేను ఇస్తాను నేను అంటే వెంటనే స్పందించిండు. ఇది మొదటిసారి కాదు, ఇది 23rd time. ఇది స్ఫూర్తిగా తీసుకొని అందరూ కూడా రక్తం ఇవ్వడానికి ముందుకు రావాలి. ఎందుకంటే రక్తం బయట దొరకది, మనం ఇస్తేనే ఎదుటి వాళ్ళ ప్రాణం మనం సేవ్ చేస్తే రేపు మనకు కూడా ఎవరన్నా ఇట్లా ఇవ్వడానికి ముందుకు వస్తారు. ఇది అవేర్నెస్ ప్రోగ్రాంలో అందరూ ఆదర్శంగా తీసుకొని మీరు కూడా అందరు ప్రతి ఒక్కరు ఇవ్వడానికి ముందుకు రావాలని జిల్లా సెక్రటరీ తరఫున నేను మాట్లాడుతున్నాను.